హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము pesara pappu charu, దానికి కాంబినేషన్ అరటికాయ వేపుడు లేకుంటే అరటికాయ పొడి కూర చేసుకుందాము. ఫస్ట్ ఒక క్లే పాట్ కానీ లేకపోతే మామూలు గిన్నెలో పెసరపప్పు వేసుకొని ఉడికించుకోవాలి. ముందుగా తొందరగా ఉడకాలంటే పెసరపప్పును కొంచెంసేపు నానబెట్టుకోండి, తర్వాత చాలా తొందరగా ఉడికిపోతుంది. చూడండి, పప్పు ఉడికేటప్పుడు పైన నురుగులాగా వస్తుంది, అదంతా అందులో ఉన్న మురికి అని చెప్తారు వాళ్ళు, మన పెద్దవాళ్ళు. అది వీలుంటే అది తీసేసేయండి. పప్పు కొంచెం ఉడికినాక ఉల్లిపాయ వేసుకోవాలి. ఉల్లిపాయ వేస్తే పప్పు తొందరగా ఉడుకుతుంది అంటారు. దాన్ని అలా ఉల్లిపాయ వేస్తే మంచి వాసన కూడా వస్తుంది. అది వేసి కొంచెం సేపు అలా ఉడికించుకోవాలి. పప్పు ఉడికిపోతుంది. పప్పు మెత్తగా ఉడకాలి. సాంబార్కి కానీ పప్పు చారుకు కానీ పప్పు చాలా మెత్తగా ఉండాలి, పేస్ట్ లాగా. అది ఉడికినాక అందులో మనము దీనికి ఓన్లీ టమాటా ఉల్లిపాయ వేసుకుంటాము, మనం కూరగాయ ముక్కలు ఏది వేసుకోము. తర్వాత టమాటా వేసుకుంటాము. టమాటా వేసుకొని పులుపుకి తగ్గట్టు చింతపండు జ్యూస్ కానీ పులుసు కానీ వేసుకోవాలి. మనం వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని దానికి సరిపడా ఉప్పు, నేను గల్లుప్పు వేసాను, మీరు ఏదైనా వేసుకోవచ్చు. దానికి సరిపడా కారము ఉప్పు వేసుకోవాలి. వేసుకొని దీన్ని బాగా మరిగించాలండి. ఎంత మరిగితే మనకి అంత టేస్ట్ వస్తుంది. కొంచెం మరిగేటప్పుడు కరివేపాకు వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర ఉంటే కొత్తిమీర కాడలు అది వేసుకుంటే కూడా మంచి వాసన వస్తుంది. అయితే ఎప్పుడైనా మనం క్లే పాట్లో అంటే మట్టి పాత్రలో వండేటప్పుడు నీళ్లు పొయ్యాలి అనుకుంటే నీళ్లు వేడి చేసి పొయ్యాలండి, అప్పుడే అది తొందరగా ఉడుకుతుంది. అదే మీరు చల్ల నీళ్లు పోస్తే ఆ మట్టి అనేది మళ్ళీ అది అబ్జార్బ్ చేసుకొని అది వేడెక్కటానికి చాలా టైం పడుతుంది. ఇది ఒక చిన్న టిప్ మాత్రం. తర్వాత పప్పు మన సాంబారు పప్పు సారీ పప్పు చారు ఉడికేటప్పుడు ఒక ఎల్లిపాయ జీలకర్ర వేస్తే కూడా మంచి స్మెల్ వస్తుంది. తర్వాత దీన్ని కన్సిస్టెన్సీ చూసుకోవాలి. చిక్కగా కావాలా కొంచెము మామూలుగా ఉండాలా చూసుకొని వాటర్ పోసుకోవాలి. పోసుకొని మనము దీన్ని తాలింపు పెట్టుకోవాలండి. తాలింపు అంటే పోపు. దానికి నూనె పోసుకొని అందులో తాలింపు గింజలు అంటే ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకోవాలి. వేసుకున్నాక ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అది వేగాక నేను ఎండుమిరపకాయలు వేసాను. ఎండుమిరపకాయలు వేగాక కొంచెం ఒక్క వెల్లిపాయ లేకుంటే రెండు వెల్లుల్లిపాయలు కొట్టి అందులో వేస్తే మంచి వాసన వస్తుంది. అది ఆప్షన్ మాత్రమే, ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. తర్వాత కరివేపాకు తెలుసు కదా, కరివేపాకు కంపల్సరీగా వేస్తాము. కరివేపాకు వేసి అది కొంచెం బాగా చిటపట్లాడినాక మన పప్పు చారులో వేసుకొని మూత పెట్టేసుకోవటమే. ఇంతే, పెసరపప్పు పప్పు చారు రెడీ అయిపోయింది మనకి.
ఇది వేసవికాలం కానీ, చలికాలం కానీ, వానాకాలం కానీ ఎప్పుడైనా ఇది బాగుంటుందండి. ట్రై చేయండి. తర్వాత మనము దీనికి సైడ్ డిష్ అరటికాయ చేసుకుందాము. అరటికాయని సన్నగా ముక్కలు కోసుకొని వాటర్లో వేసుకోవాలి, లేకుంటే నల్లబడిపోతుంది అరటికాయ. కాబట్టి కొయ్యగానే దాన్ని నీళ్ళల్లో వేసుకోవాలి. పది నిమిషాలు లేట్ అయినా పర్వాలేదు, నీళ్ళల్లో మాత్రం ఉండాలి. తర్వాత దీనికి ఒక పొడి వేస్తాము. దానికి ధనియాలు, జీలకర్ర, ఎండు కొబ్బరి, వెల్లుల్లి, ఎండుమిరపకాయలు తీసుకుంటాము. అది కొంచెం కళాయిలో వేయించుకోవాలి. నూనె అవసరం లేదు, మామూలుగానే డ్రై రోస్ట్ చేసుకోవాలి దాన్ని. అది వేగినాక దాన్ని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి మనం. తర్వాత మనం స్టవ్ మీద కళాయి పెట్టి నూనె వేసుకొని, నూనె కాగినాక కొంచెం ఆవాలు, జీలకర్ర, తాలింపు గింజలు, మినపప్పు వేసుకోండి. వేసుకొని ఇప్పుడు మనం కొంచెం ఉల్లిపాయ దీనికి ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. ఉల్లిపాయ వేసుకోవాలి. ఉల్లిపాయ, కరివేపాకు వేసుకోవాలి. ఆ ఉల్లిపాయ కరివేపాకు బాగా వేగాక అరటికాయలు నీళ్ళల్లో కోసి పెట్టుకున్నాం కదా, అవి తీసి వేసుకోవాలి. అరటికాయ చాలా తొందరగా మగ్గిపోతుంది మనకి, ఎక్కువ టైం ఏం పట్టదు మనకి అరటికాయ వేగటానికి కానీ మగ్గటానికి, చాలా ఈజీగా ఉడికిపోతుంది. ఆ ఉల్లిపాయ వేగినాక అరటికాయ ముక్కలు వేసుకోవాలి మనం. నీళ్ళల్లో వేసాం కాబట్టి చూడండి అరటికాయ ముక్కలన్నీ ఎంత తెల్లగా ఉన్నాయి. తర్వాత పసుపు, ఉప్పు వేసుకోవాలి. కారం వేయము, ఎందుకంటే మనం ఎండుమిరపకాయలు వేయించుకున్నాం కాబట్టి. వేసి బాగా కలిపేసి మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకుంటే అరటికాయ చక్కగా మగ్గిపోతుంది మనకి. చూడండి, మూత తీసి చూస్తే అరటికాయ ఎంత బాగా మగ్గిపోయింది. ఇందులో నేను వాటర్ కూడా ఏమి వేయలేదు, అందులో దాంతోటే ఉడికిపోయింది. తర్వాత దింపే ముందు మనం పౌడర్ చేసుకుంటాం కదా, ఆ పౌడరు వేసుకోవాలి. కొబ్బరి, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఒక్క ఎల్లిపాయ వేసి పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ని వేసుకొని దీన్ని అంత ముక్కలకంతా పట్టేలాగా కలుపుకోవాలి. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు మనం ఇందులో. దీన్ని తర్వాత సర్వ్ చేసుకోవటమేనండి. దేనికైనా సాంబార్కైనా, పులుసు కూరలకైనా, దేనికైనా ఇది బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి.